నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
Vijayasai Reddy ఈ పేరు చెప్తే చాలు ఇప్పుడు వైసీపీ నేతలు ఉలిక్కి పడే పరిస్థితి కనిపిస్తోంది. పార్టీకి రాజీనామా చేసిన క్షణం నుంచి, రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని చెప్పిన తరుణం నుంచి రోజుకొకటిగా vijaya sai reddy గురించి బయటికి వస్తున్న విషయాలు వైసీపీ నేతలను టెన్షన్లో పడేస్తున్నాయి. పెద్ద అయిన sharmilanu కలిశారని ఓసారి, నందమూరి కుటుంబీకులను కలిశారని మరోసారి వచ్చిన వార్తలు వైసీపీకి షాక్ కొట్టేలా చేశాయి. ఇదంతా కావాలి చేస్తున్నారా, ఎవరైనా ఆయనపై ఒత్తిడి చేస్తున్నారా అనేది అర్థం కాక జగన్మోహన్ రెడ్డి పార్టీ శ్రేణులు తలపట్టుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. వైసీపీలో vijaya sai reddy పాత్ర గురించి ప్రత్యేకించి మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. కానీ ఆయన రాజకీయాల నుంచి తప్పుకున్నాక, మరి ముఖ్యంగా వైసీపీ సభ్యత్వానికి, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశాక ఆయన వేస్తున్న అడుగుల గురించి అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిందే. ఆ అడుగులు వైసీపీ గుండెల్లో గుబులు పుట్టిస్తున్న తీరును గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిందే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ను వీడి వైసీపీని ఏర్పాటు చేసిన క్షణం నుంచి vijaya sai reddy ఎంతో కీలకంగా వ్యవహరించారు. 2014లో ప్రతిపక్ష హోదా అందుకున్న దగ్గర నుంచి 2019లో అధికారాన్ని అందుకునేంత వరకు ప్రతి అడుగులో తన ముద్రను వేశారు. విశాఖను పూర్తి స్థాయి రాజధానిని చేద్దామనుకున్న జగన్ కన్న కలను సాకారం చేయాలని కూడా ఎంతో తీవ్రంగా శ్రమించారు. చివరికి అందరికీ షాక్ ఇస్తూ రీసెంట్గా రాజకీయాల నుంచి పూర్తి స్థాయిలో వెనక్కి వెళ్ళిపోతున్నట్టు ప్రకటించి సంచలనాన్ని సృష్టించారు. ఇక ఇక్కడి వరకు అయితే అందరికీ తెలిసిందే. కానీ vijaya sai reddy గురించి బయటికి తెలియని ఎన్నో విశేషాలు ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. వైసీపీ నాయకులకు, శ్రేణులకు షాక్ ఇస్తున్నాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చెల్లెలు sharmilanu విజయసాయి కలిసినట్టుగా వార్తలు రావడం ఆ పార్టీ నేతల మైండ్ బ్లాక్ చేసింది. ఆస్తుల గొడవలకు తోడు వివేకానందరెడ్డి వ్యవహారంలో జగన్ తీరును విపరీతంగా తప్పుపడుతున్న sharmilతో ఇన్నాళ్లు జగన్ నీడగా వ్యవహరించిన విజయసాయి భేటీ కావడం ఏంటి అనేది ఇప్పటికీ ఎవ్వరికీ అర్థం కాని విషయం. ఇదే పెద్ద షాకింగ్ అనుకుంటే ఆ తర్వాత నందమూరి ఇంటి కుటుంబ సభ్యులతో విజయసాయి భేటీ కావడం మరో సంచలనాత్మక పరిణామం. టీడీపీలో అంతర్భాగంగా ఉన్న నందమూరి వారితో కొన్నాళ్ల క్రితం వరకు వైసీపీ కుటుంబ పెద్దగా ఉన్న vijaya sai reddy భేటీ కావడం ఏంటి అనేది కూడా రాజకీయంగా అందరినీ ఆలోచనలో పడేసింది. ఇదిలా ఉంటే vijaya sai reddyపై కొందరి ఒత్తిళ్లు కూడా ఉన్నాయని కొన్ని రూమర్స్ వినిపిస్తున్నాయి. విశాఖను రాజధాని చేయాలని అనుకున్నప్పుడు విజయసాయి చేసిన వ్యవహారాల మీద వచ్చిన విమర్శలు, ఈ విషయంలో ఆయనపై ప్రస్తుత కూటమి ప్రభుత్వం తీవ్ర స్థాయిలో చేస్తున్న విచారణ విజయసాయిని ఇబ్బంది పెట్టి ఉండొచ్చని సమాచారం. అలాగే బీజేపీ నుంచి కూడా తమ పార్టీలో చేరాలని విజయసాయిపై ఒత్తిడి వస్తున్నట్టు కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. వైసీపీ రాజ్యసభ సభ్యత్వాన్ని బీజేపీలో విలీనం చేసేందుకు విజయసాయి కేంద్రంగా ప్రయత్నాలు జరుగుతూ ఉండొచ్చని ప్రజలు కూడా తాజా పరిణామాలపై అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ నేతలు కూడా ఈ విషయాలను చాలా జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు. రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకొన్నట్టు ప్రకటించిన vijaya sai reddy అసలు sharmilanu ఎందుకు కలిశారు?
నందమూరి కుటుంబ సభ్యులు ఎందుకు కలిశారు, అలాగే ఆయనపై ఎలాంటి ఒత్తిళ్లు పనిచేస్తున్నాయి, అవి తమ పార్టీ వైపు ఏమైనా ప్రతికూలంగా పనిచేసే అవకాశాలున్నాయా అని విశ్లేషించుకోవడం మొదలుపెట్టారు. మరి vijaya sai reddy వేసే ప్రతి అడుగును జాగ్రత్తగా అనలైజ్ చేసుకుంటున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేయండి.